హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సీజనల్గా దొరికే వెలక్కాయతోటి మంచి టేస్టీగా పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ వెలక్కాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వెలక్కాయలో విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. నోటి పూతలని తగ్గిస్తుంది. ఈ వెలక్కాయ తీపిగా, వగరుగా, పుల్లగా ఉంటుందండి. ఈ విధంగా వెలక్కాయని మధ్యకి పగలగొట్టి లోపల ఉండే గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. వెలక్కాయతోటి రోటి పచ్చడి, పెరుగు పచ్చడి, పులిహోరను కూడా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. పచ్చడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు, అర స్పూను శనగపప్పు, అర స్పూను మినపప్పు, కారానికి తగినట్లుగా 2 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి వేసుకుని వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా పోపు అంతా సమానంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ వెలక్కాయని డయాబెటిక్స్ తోటి బాధపడేవారు తీసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. లివర్ని శుద్ధి చేస్తుంది, అరుగుదలకి చాలా మంచిది. ఈ విధంగా పోపుని మిక్సీ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెలక్కాయ ముక్కలు, కొంచెం బెల్లం, సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ చేసుకుంటే పచ్చడి అనేది రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ వెలక్కాయ పచ్చిగా కంటే లోపల బాగా ముగ్గిన పండుదైతే పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుందండి. అప్పుడు కొంచెం వగరుతనం అనేది తగ్గి తీపిగా అనిపిస్తుంది. ఈ విధంగా మిక్సీ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. పొట్టలో పేరుకున్న గ్యాసు, ఇంకా అలసట, నీరసం లాంటివన్నీ తగ్గిస్తుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు కోసం ప్యాన్లో ఉన్న ఆయిల్లోనే ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకుని కొంచెం ఇంగువను కూడా వేసుకుని ఈ పోపు అంతటిని కలుపుతూ ఫ్రై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వెలక్కాయ పచ్చడిని ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు తీసుకోకూడదండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంకా ఎన్నో ఆరోగ్య గుణాలున్న వెలక్కాయతోటి పచ్చడిని ఏ విధంగా తయారు చేసామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి.